ఫుల్ అయి ఉంటాయి. మనం నాగోల్ స్టార్టింగ్ స్టేషన్లో ఎక్కినా కూడా దొరికాయి. ఎందుకంటే ముందే వాళ్ళు ఎక్కేసి ఉప్పలనే ఎక్కేస్తారు. ఉప్పలనే ఎక్కేసి సీట్లు ఆపుకొని ఇక్కడ వస్తారు. ఇక్కడికి వచ్చే వరకు ఫుల్ అయి ఉంటుంది ఆల్రెడీ. ఎంట్రీ కాగానే అందరు ఫుల్ అయి ఉంటారు. అరే ఏందిరా మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నారు కదరా సాఫ్ట్వేర్ వాళ్ళకి, ఇంతమంది వరద బాధితులు లెక్క వచ్చారు ఏందిరా అనిపిస్తుంది. అయినా పర్లేదు కానీ ఒకసారి నాకు సీటు దొరికింది. పోయినాక ఖాళీగా ఉంది, అందరు కూర్చున్నారు, కొన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయి. నాకు ఖాళీగా దొరికింది కానీ కూర్చున్నాం హ్యాపీగా. కొంచెం ముందుకు పోగానే ఆడొకడు వచ్చి పెద్ద ఆయన వచ్చి బాబులే అంటాడు. అదే ఏమైంది అంకుల్ అంటే, అది వృద్ధుల సీటు, ఇది వృద్ధులు అనుకొని వదిలిపెట్టిరా ఈ సీటు. మనం ఎక్కేటప్పుడు ఫస్ట్ బోగిలు ఎక్కుతాం, దిగేటప్పుడు లాస్ట్ బోగిలు దిగుతాం. భయ్యా కొంచెం జరగవా, భయ్యా కొంచెం జరగవా, ఈ జరిపే జరుపుడుకు మనం ముందు బోగి దాకా పోతాం. మెట్రో స్టేషన్ నుంచి మా ఇల్లు ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడి నుంచి బైక్ వేసుకొని ఇక్కడికి రావాలి. ఇక్కడ బైక్ పార్కింగ్ మళ్ళీ కిలోమీటర్ ఉంటుంది.